క్రాంతి తన రూమ్లో ఉంటాడు. ఇంతలో శాలిని పేపర్స్ తీసుకువచ్చి క్రాంతి ముఖం మీద కొట్టి, ఏంటి క్రాంతి ఇది, అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న క్రాంతి అయితే నీతో నాకు విడాకులు కావాలి, దాని మీద సంతకం పెట్టు అని చెప్పి అంటాడు. ఇంతలో చంద్రకళ అటుగా వచ్చి వాళ్ళ మాటలను వింటుంది. ఈ మాటలు విని చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే, ఏంటి క్రాంతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నిరూపించుకోవడానికి నాకు కొద్ది రోజులు టైం ఇవ్వు ప్లీజ్, నువ్వు ఇలా విడాకులు కోరితే నేనేం చెయ్యను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే, ఏంటి శాలిని గురించి క్రాంతికి నిజం తెలిసిపోయిందా ఏంటా, శాలిని ప్రవర్తన శాలిని ఎలాంటిదో కూడా క్రాంతికి తెలిసిపోయినట్టుగా ఉంది, అందుకే క్రాంతి ఇలా ప్రవర్తిస్తున్నాడా అని చెప్పి అక్కడ ఉన్న చంద్రకళ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న శాలిని అయితే, సరే అయితే నువ్వు కోరినట్లుగానే నేను ఈ పేపర్ల మీద సంతకం పెడతాను, సంతకం పెట్టే ముందు ఒక్కసారిగా ఈ కాగితాలను అత్తయ్య దగ్గరకు తీసుకుని వెళ్ళి జరిగిందంతా చెప్తాను, నువ్వు నాకు ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావో కూడా చెబుతాను, ఆ తర్వాతే సంతకం పెడతాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న క్రాంతి చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please subscribe.